జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని ఆయన చెప్పినట్లుగా ఈయనకు చెప్పినట్టుగా చెప్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారికి కాలేజీ రోజుల్లో గలాట పడిన దాని మూలంగా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసడం జరిగింది అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సరిపోకుండా ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేయాలి కానీ మిథున్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి రెండు మూడు సంవత్సరాలు వయసు గ్యాప్ ఉంది, అంటే ఒకటే క్లాస్ కాదు. అయినప్పటికీ క్లాస్మేట్ అని చెప్పేసి ఆయనకు ఈయనకు సరిపోదని చెప్పేసి మాట్లాడడం అది నిజం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మిథున్ రెడ్డి గారు తప్పు చేసినాడు గనకనే, సిట్ అధికారుల యొక్క విచారణలో తేలింది గనకనే ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ మిథున్ రెడ్డి గారు తప్పు చేయకుండా ఉండింటే, మేమే తప్పుడు కేసు పెట్టింటే కేసుల్లో ఏదైతే ఉన్నత న్యాయస్థానాలు ఉన్నాయో న్యాయస్థానాల్లో చెప్పి మీరు ఎందుకు నిర్దోషులుగా ఆయనను ప్రకటింపజేసుకోలేదు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉండా. చంద్రబాబు నాయుడు గారికి కక్షలు కార్పణ్యాలన్నా అవి పట్టించుకునేటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. ఆయన అభివృద్ధి, సంక్షేమం, ఉద్యోగ అవకాశాల కల్పన, అదేవిధంగా పరిపాలన, ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో, చెప్పినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ పూర్తి స్థాయిలో అమలు చేయాలి, దానిపైన దృష్టి సారిస్తూ ఉన్నాడు. ప్రపంచ దేశాల్లో ఆయనకు ఉన్నటువంటి పరిచయాల్లో ఉన్నటువంటి పెట్టుబడులు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేసే విధంగా పనిచేస్తూ ఉన్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారిని కక్షతో చూస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన ఏ ఒక్క నిమిషం కూడా మీరు ఆలోచించే పరిస్థితి లేదు. బాగుపడాలా, బాగుండాలనే కోరికలు గుడికి మీరు లేవనేది స్పష్టం అవుతా ఉన్నాయి. మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారికి అంటే తెలుగుదేశం ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలు ప్రజలు పరిపాలించామని చెప్పేసి సమయం ఇవ్వడం జరిగింది. మీరు చెప్పే ప్రతి మాట పైన మేము స్పందిస్తూ కాలయాపన చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కష్టపడి ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాడో ఈ అభివృద్ధిని మేము ప్రజలకు తెలియపరిచేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఒక అధికార ప్రతినిధిగా చంద్రబాబు నాయుడు గారి పైన మీరు మాట్లాడిన మాటలను మేము ఖండిస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.